బాల వికాస సభ్యులలో కుట్టు మిషన్ పై ప్రావీణ్యత ఉన్నవారికి ప్రత్యేక శిక్షణ ద్వారా మరిన్ని మెలకువలు నేర్పడం కోసం జమ్మికుంట యూనియన్ బ్యాంక్ పైన ఏర్పాటు చేసిన శిక్షణా కేంద్రాన్ని టీజీపీఏ రాష్ట్ర అధ్యక్షుడు అంబాల ప్రభాకర్ రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. హుజూరాబాద్ నియోజకవర్గంలోని జమ్మికుంట, వీణవంక, ఇల్లంతకుంట మండలాల్లో బాల వికాస సంస్థ సభ్యురాళ్లకు స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో భాగంగా కుట్టు మిషన్ వచ్చిన పదిహేను మంది మహిళలను ఎంపిక చేసి ఒక్కొక్క సభ్యురాలు పదిహేను వేల రూపాయలు బాల వికాస సంస్థ ద్వారా చెల్లిస్తే, మిగతా ఇరవై ఏడు వేల రూపాయలు ఉషా కంపెనీ సహకారంతో నలభై రెండు వేల రూపాయలు విలువ చేసే కుట్టు మిషన్ లబ్ధిదారులకు అందజేసి శిక్షణను ప్రారంభించారు. ఈ శిక్షణ ఇరవై ఒక్క రోజుల పాటు ఉంటుందని బాల వికాస సంస్థ ఫీల్డ్ కోఆర్డినేటర్ అమూల్య తెలిపారు. ఈ సందర్భంగా అంబాల ప్రభు కుట్టు మిషన్ నేర్చుకునే బాల వికాస సంస్థ సభ్యులందరూ ఉచిత శిక్షణను వినియోగించుకుని నేటి సమాజానికి అనుగుణంగా మెలకువలు నేర్చుకుని ఆర్థికాభివృద్ధి చెందుతూ సమాజంలో ఆదర్శంగా నిలవాలని కోరారు. అదేవిధంగా బాల వికాస సంస్థ ఇన్ని కార్యక్రమాలు చేయడం అభినందనీయమని, అందరూ బాల వికాస సంస్థను ఆదరిస్తూ అండగా ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో బాల వికాస జమ్మికుంట సెంటర్ మేనేజర్ పబ్బు సులోచన, ఇన్స్ట్రక్టర్ లావణ్యలు పాల్గొన్నారు.
ఇక్కడ ఇక్కడే
గ్లాస్
ఏం లేదు, ఏం లేదు, ఇక్కడే.
ఓకే.
బాల వికాస కార్యక్రమంలో భాగంగా ఈరోజు మహిళా అభివృద్ధి పథకంలో మహిళలందరికీ అడ్వాన్స్డ్ స్కిల్ ట్రైనింగ్ కోసం అని చెప్పేసి మిషన్లను ప్రొవైడ్ చేయడం జరిగింది. ఎవరైతే నేర్చుకుంటున్నారో మహిళలు, వాళ్ళు జమ్మికుంట మండలంలోని వివిధ గ్రామాల నుంచి వచ్చిన మహిళలు, ముందుగానే మిషన్ కుట్టడం నేర్చుకొని ఉన్న వాళ్ళు, వాళ్ళకి ఇంకా వివిధ రకాలైనటువంటి డిజైన్స్ నేర్పించాలనే ఉద్దేశంతో, వాళ్ళు వాళ్ళ బిజినెస్ని డెవలప్ చేసుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళతోటి పదిహేను వేలు లోకల్ కంట్రిబ్యూషన్ కట్టించడంతో పాటు వాళ్ళకి ఉషా కంపెనీ నుంచి పెద్ద ఎత్తున మంచి ఫాస్ట్గా పనిచేసేటువంటి మిషన్లు ఇప్పించి మంచి సీనియర్ ట్రైనర్ని పెట్టి వాళ్ళకి ఇరవై ఒక్క రోజు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఆ ట్రైనింగ్లోనే భాగంగా ఇవాళ ఐదో తారీఖు రోజున జమ్మికుంట కేంద్రంగా ఇక్కడ ప్రోగ్రామ్ మొదలు పెట్టడం జరిగింది. ఇరవై ఇరవై ఒక్క రోజు జరుగుతున్న ఈ ప్రోగ్రాంలో ఐదో తారీఖు నుంచి ఇరవై ఎనిమిది వరకు మహిళలు పదిహేను మంది పాల్గొని వాళ్ళ యొక్క శిక్షణను పొంది చివరి రోజున సర్టిఫికేట్ కూడా తీసుకుంటారు. వాళ్ళకి ఎవరికైతే ఇప్పుడు మిషన్లు ఇస్తున్నామో పదిహేనో రోజున ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత ట్రైనింగ్ అంతా కంప్లీట్ అయ్యాక వాళ్ళ మిషన్లు వాళ్ళే ఇంటికి తీసుకొని వెళ్ళి వాళ్ళ వ్యాపారాన్ని వృద్ధి చేసుకుంటారు.
వికాసలో ఉన్న మహిళలకి అంటే వాళ్ళు చిన్న మిషన్ మీద కుట్టుకుంటే ఎక్కువ సంపాదించుకోలేరు కాబట్టి అడ్వాన్స్డ్ స్కిల్ ట్రైనింగ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఆ బాల వికాసలో ఉన్న మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, ఎక్కువ బిజినెస్ చేయాలి, ఎక్కువ అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో వాళ్ళకి కాంట్రిబ్యూషన్ లాగా ఒక్కొక్కరు పదిహేను వేల రూపాయలు కట్టడం జరిగింది. దానికి వచ్చేసి మిషన్ వాళ్ళ చేతికి వచ్చేసరికి నలభై రెండు వేల ఖర్చు వస్తూ ఉన్నది. వాళ్ళు ఇంకా వాళ్ళ కాళ్ళ మీద నిలబడితే కుటుంబాన్ని బాగా చూసుకుంటారు, ఎక్కువ డెవలప్ అవుతారనే ఉద్దేశంతో స్కిల్ ట్రైనింగ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మా జమ్మికుంట సెంటర్కి వచ్చి ఇల్లంతకుంట, వీణవంక ఈ మూడు మండలాల నుండి పదిహేను మంది ట్రైనర్స్ రావడం జరిగింది.
బాల వికాస ఆధ్వర్యంలో స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ని ఈ రోజున జమ్మికుంట పట్టణంలో ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ప్రతి మహిళకు కూడా సుమారు నలభై రెండు వేల మిషన్ని ఇచ్చి ఉచిత శిక్షణ ద్వారా లావణ్య అనే ట్రైనర్ ద్వారా మంచి మెలకువలు నేర్పించి మంచి బిజినెస్ చేయడంలో దోహదపడుతుందని చెప్పని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. బాల వికాస ఆధ్వర్యంలో ఈ కుట్టు మిషనే కాకుండా అనేకమైన సేవా కార్యక్రమాలు అనేది చేయడం అనేది సమాజం గ్రహిస్తూ ఉంది. ఆ బాల వికాస సంస్థను ఆదరించి అందరూ కూడా ఆదరించాలని చెప్పని ఈ సందర్భంగా మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ బాల బాల వికాసంలో పనిచేస్తున్నటువంటి పబ్బు సులోచన కావచ్చు, అమూల్య కావచ్చు, తర్వాత ఈ పదిహేను మందికి ట్రైనర్గా ఉన్నటువంటి లావణ్య గారిని కావచ్చు, ఈ సందర్భంగా నేను అభినందిస్తున్నాను. ఈ పదిహేను మంది ఎవరైతే ఇరవై ఒక్క రోజుల పాటు ఈ శిక్షణను లావణ్య గారు ఇస్తున్నటువంటి ప్రత్యేకమైన శిక్షణలు మెలకువలను పొంది మంచి ఇంకా అందులో మెలకువలు నేర్చుకొని బిజినెస్ బిజినెస్లో ఈ రానున్న రోజులలో ఏ విధంగానైతే ఈ కుట్టు మిషన్కి సంబంధించిన మెలకువలు ఏదైతే నైపుణ్యత ఉన్నదో అవన్నీ కూడా పూర్తిస్థాయిలో నేర్చుకొని మంచి ఆర్థికంగా అభివృద్ధి చెందాలని చెప్పని ఈ అందరినీ కూడా ఈ సభాముఖంగా అభినందిస్తూ వీళ్ళకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you. జై భీమ్.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.